ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
వెంకటగిరిలోని 4వ వార్డు కుమ్మరగుంటలో జరుగుతున్న బోర్ పనులను 4వ వార్డు కౌన్సిలర్ ఎంఏ నారాయణ, కమిషనర్ వెంకటరామిరెడ్డిలు పరిశీలించారు. బోరు పనులను కౌన్సిలర్ ఎంఏ నారాయణ టెంకాయ కొట్టి ప్రారంభించారు. నాలుగేళ్లుగా కుమ్మరగుంటలోని గిరిజన ప్రాంతంలో బోరు వేయాలని అధికారులు, ప్రజాప్రతినిధులకు తెలియజేశానని, వారు స్పందించి ఇప్పటికీ బోరును ఏర్పాటు చేశారని వారందరికీ ప్రత్యేక అభినందనలని కౌన్సిలర్ ఎంఏ నారాయణ అన్నారు. బోరులో మంచి నీళ్లు పడ్డాయి.
ఎందుకు అడుగుతున్నాను అంటే మా కుమ్మరమిట్టలో గిరిజనులు ఎక్కువగా ఉన్న ప్రాంతంలో తాగడానికి నీళ్లు లేవని చెప్పేసి ఇబ్బంది పడతా ఉంటే నేను ఈ కౌన్సిలర్ అయినప్పటి నుంచి కూడా మాకు ఒక బోర్ వేయండి, మాకు ఒక మోటార్ పెట్టండి అని చెప్పేసి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఆయన అశోక్ గారు, మీరు చెప్పండి, నేను అనేక సందర్భాలు అడిగానా లేదా చెప్పండి? అడిగాను కదా. మరి దానికంతా ఖర్చు 1.5 లక్ష అవుతుంది. మరి ఇంత బడ్జెట్లో 1.5-2 లక్షలు పెట్టి మనం ఎందుకు చేయలేకపోయినాం మా ప్రాంతానికి, మా గిరిజనులు ఉన్న ప్రాంతానికి? అమ్మ దయవుంచి ఇది కూడా మీరు స్టడీ చేసి నెక్స్ట్ టైం ఇలా రిపీట్ కాకుండా ఈ తర్వాత ఎంత సాధ్యమైతే అంత తొందరగా మా గిరిజన ప్రాంతంలో ఈ హక్కుతో నేను అడుగుతున్నా, ఈ హక్కుతో ఏ గ్రాంట్ కింద పెట్టుకుంటా లక్ష కూడా అంత మాకు ఇప్పుడు ఇబ్బంది నీటి ప్రాబ్లమ్స్ మాకు తగ్గుతాయి. ఈ చట్టంలో అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ప్రకారము ఇక్కడ మాకు ఇచ్చినటువంటి హక్కును మాత్రమే నేను క్వశ్చన్ చేస్తున్నా. కాబట్టి నా ప్రాంతానికి, గిరిజన ప్రాంతానికి, కుమ్మరమిట్టకి నాకు అది ఇవ్వాలి. ఇవ్వకపోతే నెక్స్ట్ మీటింగ్ కాకుండా ఆ తర్వాత మీటింగ్లో ఇదే పాయింట్ నేను క్వశ్చన్ చేస్తాను. తర్వాత మూడవ పేజీ.
అందరికీ నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి వార్త ఇది 4వ వార్డు కుమ్మరగుంట ప్రజలందరికీ కూడా. ఎందుకంటే నేను 2021లో కౌన్సిలర్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు గత 4 సంవత్సరాల నుంచి కూడా కుమ్మరగుంట ప్రాంతంలో నీటి ఎద్దడి ఎక్కువైపోయి నీటి వసతి సరిగా లేక త్రాగునీటికి చాలా ఇబ్బందులు పడేవాళ్ళు ఇక్కడ ప్రజలందరూ కూడా. నేను ఒక అనేక పర్యాయాలు కూడా ఈ విషయాన్ని మున్సిపల్ కౌన్సిల్ దృష్టికి తీసుకెళ్ళడం కూడా జరిగింది. లాస్ట్ మార్చి 28వ తేదీ జరిగినటువంటి బడ్జెట్ సమావేశంలో కూడా ఈ విషయం గురించి నేను గట్టిగా కూడా అడగడం జరిగింది. మన వెంకటగిరి మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి నక్కా భానుప్రియ గారికి అయితేనేమి, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి అయితేనేమి అనేక దఫాలుగా లెటర్ పూర్వకంగా, లిఖితపూర్వకంగా కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈ యొక్క 4వ వార్డు చాలా పెద్దది. అందులో కుమ్మరగుంట ప్రాంతం అనంటే కుమ్మరగుంట ఎగువ ప్రాంతము, దిగువ ప్రాంతంలో గిరిజనులు ఎక్కువ మంది నివసిస్తారు. అలాగే ఇక్కడ దగ్గర ఉన్నటువంటి షిరిడి సాయి లేఅవుట్, ఇటువంటి పెద్ద సుమారుగా ఒక 600-700 కుటుంబాలు నివసించే ఈ ప్రాంతానికి సరైన నీటి వసతి లేక ఇబ్బందులు పడే వాళ్ళము. అయితే ఈరోజు వెంకటగిరి మున్సిపల్ చైర్పర్సన్ గారైనటువంటి శ్రీమతి నక్కా భానుప్రియ గారి సహకారంతో, అలాగే మున్సిపల్ కమిషనర్ గారి యొక్క సహకారంతో ఈరోజు జనరల్ ఫండ్లో సుమారు 3 లక్షల రూపాయలు విలువైనటువంటి బోరు మరియు దానికి మోటార్ కరెంటు, అలాగే ఇక్కడి నుంచి దూరంగా ఉన్నటువంటి పైప్కి జాయింట్ చేసేదానికి పైప్ లైన్ కూడా వేయడానికి ఈరోజు మేము అందరం కూడా కలిసి ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ఈ ప్రాంతంలో 2 రోజుల క్రితం జియాలజిస్టులు కూడా వచ్చి ఎక్కడ నీళ్లు లభ్యత జరుగుతాయో పరిశీలించడం జరిగింది. అలాగే అక్కడే ఇప్పుడు కొబ్బరికాయ కొట్టి ఆ బోరు వేయడం కూడా ప్రారంభించడం జరిగింది. మరొకసారి మున్సిపల్ చైర్మన్ గారికి అలాగే కమిషనర్ గారికి కూడా నా యొక్క ధన్యవాదాలు. మా కుమ్మరగుంట ప్రజల యొక్క చిరకాల 40 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఈ సమస్యకు ఈరోజు చమరగీతం పాడుతూ ఈ యొక్క సహకారం అందించినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంక నుంచి కుమ్మరగుంట ప్రజల యొక్క నీటి సమస్య శాశ్వతంగా పరిష్కారము కాబోతున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్తే.